పున్నమిలోన వెన్నెల కాచే నాగమ్మ. సో ఈ సీరియల్ నైంటీ కిడ్స్కి చాలా తెలుసు. సో రెండు వేల నాలుగులో ప్రసారం జరిగిన నాగమ్మ సీరియల్ ఎంతో పెద్ద హిట్ అయింది. సో ఇది నైంటీస్లో పుట్టిన వాళ్ళకి ఈ సినిమా తప్పకుండా తెలుస్తుంది, ఈ సీరియల్. సో నాగమ్మ యవ్వనంలో ఉన్న ఒక సర్పకన్య, గురువు వృద్ధ బ్రాహ్మణుడు, శివాలయం పూజారి. నేపథ్యం నిశ్శబ్దంగా ఉన్న వాతావరణంలో మెల్లగా ఆధ్యాత్మికత సంగీతం మొదలవుతుంది. మధ్య మధ్యలో పాము బుసగొట్టే శబ్దాలు. శివాలయం లోపల గురువు కూర్చొని ధ్యానం చేస్తున్నాడు. నాగమ్మ ఆలయం బయట శివలింగం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. నాగమ్మ అందరూ భయపడి చూసే నా రూపాన్ని, నా మనసులోని కోరికలు ఈ శివలింగానికి మాత్రమే చెప్పగలను. ఇక్కడ నాకు మనిషిగా జీవించే శక్తి కావాలని కోరుకుంటున్నాను. సో నాగమ్మ సీరియల్ డిఫరెంట్గా ఉంటుంది. సో నేను కొన్ని రిఫరెన్స్గా కొన్ని ఏఏ ఫోటోలు తీసుకోబడింది. సో మనం ఒక్కసారి నాగమ్మ సీరియల్ గుర్తు చేసుకుందాం. సో నాగమ్మ అటు ఇటు చూసి ఆలయంలోకి వెళ్ళడానికి ప్రయత్నిస్తుంది. ఆమె కాలు ఆలయపు మెట్లపై పడగానే ఒక దివ్య శక్తి ఆమెను వెనక్కి నెట్టేస్తుంది. నాగమ్మ చాలా బాధపడుతుంది. నాగమ్మ బాధతో ఆలయం మెట్లపై కూర్చొని ఏడుస్తుంది. ఆ శబ్దం విని గురువు ధ్యానం నుంచి బయటకు వస్తారు. గురువు, అమ్మాయి ఎవరు నువ్వు? ఆ అడవిలో ఈ సమయంలో ఏం చేస్తున్నావు? గురువుని చూడగానే నాగమ్మ తన పాము రూపాన్ని మనిషి రూపంలోకి మార్చుకుంటుంది. గురువు ఆశ్చర్యంగా చూస్తాడు. నాగమ్మ భయంతో గురువు దగ్గర నుంచి పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. భయపడకు, నేను నిన్ను ఏమి చేయను. నీ కళ్ళలో ఏదో బాధ కనిపిస్తుంది. అది మనిషి రూపం కాకపోయినా నీ కళ్ళలో ఉన్న అమాయకత్వం నన్ను ఆకర్షిస్తుంది. గురువు మాటలతో నాగమ్మ కొంచెం ధైర్యం తెచ్చుకొని తన కథను చెప్పడం ప్రారంభిస్తుంది. గురువు ఆమె కథను వింటూ బాధపడతాడు. నేను సర్పలోకానికి చెందిన దాన్ని. నాకు అందరిలా మనిషిగా జీవించాలని ఉంది. అందుకే శివుడిని ప్రార్థించడానికి ఇక్కడికి వచ్చాను. కానీ ఆలయంలోకి ప్రవేశించే శక్తి నాకు లేదు. గురువు నాగమ్మ చేతిని పట్టుకొని ఆమె కళ్ళలోకి చూసి దైవత్వం ఉట్టిపడే ముఖంలో ముఖంతో ఇలా అంటాడు. నీ కోరిక చాలా గొప్పది. భగవంతుడి ఆశీస్సులతో నీవు తప్పకుండా అది లభిస్తుంది. కానీ మనిషిగా జీవించడానికి చాలా పరీక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. దానికి నువ్వు సిద్ధంగా ఉండాలి. నాగమ్మ గురువు పాదాలపై పడి ఆశీర్వాదం తీసుకుంటుంది. గురువు ఆమె తలపై చేయి పెట్టి ఆశీర్వదిస్తాడు. సో తేరా నెమ్మదిగా ముగుస్తుంది. సో నెక్స్ట్ పార్ట్ మనం త్వరలో చెప్పుకుందాం.
సో ఈ నాగమ్మ సీరియల్ అనేది చాలా పెద్ద హిట్. కాశ్మోరా నాగమ్మ ఇలాంటిది దయ్యాలు, అఘోరాలు ఇలాంటివి చాలా ఉంటాయి. మంత్రాలు, తంత్రాలు ఇలాంటి ఈ సీరియల్లో చాలా చూపిస్తారు. సో తప్పకుండా ఇది మళ్ళీ రీ రిలీజ్ అవుతే బాగుంటుంది. సో ఒక్కసారి నాగమ్మని కామెంట్ చేయండి. కామెంట్లో కొత్త వచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you Nagamma.